నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో విశాల్ గారి రత్నం అనే మూవీకి సంబంధించిన అఫీషియల్ ట్రైలర్ వచ్చింది బై. సో ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం కంటెంట్ నచ్చితే ఇట్లా లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఫస్ట్ ట్రైలర్ చూసేసుకుందాం. ట్రైలర్ వచ్చేసరికి 1 minute 57 seconds ఉందన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ మేము చూసుకుంటే మాత్రమే మనకి తమిళనాడు ఆంధ్ర బార్డర్ల మధ్యలో జరిగే కొన్ని ఇష్యూస్ మధ్యలో ఉందని చూపిస్తుంది. దీంట్లో బస్సుకు సంబంధించిన యాక్సిడెంట్స్ అవన్నీ కూడా స్టార్టింగ్లో చూపించేస్తారన్నమాట. అండ్ మధ్యలో పొలిటీషియన్స్ కూడా ఇన్వాల్వ్ ఉంటారు. కొన్ని చేస్ సీన్స్, డ్రోన్ షాట్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. దాని తర్వాత మనకి విశాల్ గారిది ఎంట్రీ వస్తుంది అన్నమాట. ఒక కార్ కాడ ఉన్నప్పుడు 24th సెకండ్కి అనమాట. ఏం లేదు, విశాల్ గారిది పక్కా మాస్ మూవీ. దాని తర్వాత మన హీరోయిన్ గారిది ఎంట్రీ వస్తుంది. తన కోసం నేను కాపాడుతా ఒక డైలాగ్ వస్తుంది అన్నమాట, సెంటిమెంట్ డైలాగు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గాడ్ ఆఫ్ వార్ క్రియేట్ వస్తున్నాడు, అట్లాంటి సీన్ అయితే ఉంటుంది అన్నమాట. అంటే ఆ కత్తికి తాడు కట్టేసి ఇట్లా ఇట్లా అని చుట్టూ తిప్పుతాడు అన్నమాట భయ్. సో అది మాత్రం భయ్ హైలైట్ అనుకోవచ్చు, బాగా అనిపించింది. ఎనిమిని కొడతాడు అనుకోండి ఆబ్వియస్గా. కానీ ఒక చిన్న పాయింట్ ఏంటంటే భయ్, విశాల్ గారిది నాకు పందెం కోడి గుర్తుకుంది కదా మీకు, ఆ పందెం కోడి ఇలాంటి వైబ్స్ అయితే కనిపిస్తున్నాయి. చాలా రోజుల తర్వాత మాస్ మూవీ వచ్చింది అనుకోవచ్చు. విశాల్ గారికి ఒక మంచి కంబ్యాక్ అనుకోవచ్చు. ఇక్కడ పక్కా మాసే మీకు ట్రైలర్లో చూసినాక ఆ ఫీల్ కానీ అది కానీ ఆ టోను అదంతా కూడా బాగుంది. చాలా మటుకు ఆ నైట్లో కూడా ఫైట్ సీన్స్ ఉన్నాయి. అండ్ తర్వాత 49th సెకండ్కి మీకు రత్నం అనేసి అయితే పేరు వచ్చేస్తుంది. తర్వాత హీరోయిన్ని తీసుకెళ్తుంటాడు. అండ్ ఇక్కడ మోస్ట్లీ ఇక్కడ చూసుకుంటే మాత్రము ఆ హీరోయిన్ మధ్యలోనే జరుగుతున్నట్టు అనిపిస్తుంది. లేకపోతే ఒక లవ్ స్టోరీ మధ్యలో, అంటే ఆ ఊరికి ఈ ఊరికి మధ్యలో ఒక లవర్స్ మధ్యలో ఉన్న సిచ్యువేషన్స్ అనిపిస్తుంది. దగ్గర దగ్గర 1 minute and 10 secondsకి DSP అనే మనకి టైర్ వస్తే మ్యూజిక్ బై DSP అనేసి మనకి ఇక్కడ మెన్షన్ చేసేస్తారు, దేవిశ్రీ ప్రసాద్ది మ్యూజిక్ అనేసి బాగా అనిపించింది. అండ్ మ్యూజిక్ బాగుంది, పర్లేదు. అండ్ ఇక్కడ చూసుకుంటే యోగి బాబా గారు కూడా ఉన్నారన్నమాట. ఒక షార్ట్లో చూసిన ఆయన కూడా ఒక ఫైట్ సీన్ లాగైతే కనిపిస్తుంది. సో యోగి బాబా గారిది కూడా ఉంది. అండ్ నైట్ పూట హీరోయిన్ చంపనీకి పోయే సీన్స్, కార్ చేసే సీన్స్ కూడా చాలా బాగున్నాయి. పక్కా మాస్. అండ్ ఆల్సో ఇది ఏంటంటే పాలిటిక్స్ మీద బేస్ చేసుకున్న మూవీ అనమాట. సో మనం ఆబ్వియస్గా మనం చాలా రోజుల తర్వాత విశాల్ గారిది చూసుకుంటే మనకి పోలీస్ లాగానో ఆర్మీ లాగానో లాగా కొన్ని మూవీస్ అయితే వచ్చినాయి అనమాట. సో ఎక్స్ ఆర్మీ లాగా కూడా కొన్ని మూవీస్ వచ్చినాయి, ఒకసారి కానిస్టేబుల్ లాగా కూడా చేసిండు అనమాట. ఇప్పుడు వన్స్ అగైన్ ఒక లవర్ లాగా ఒక మాస్ హీరో లాగా అయితే మూవీ వస్తుందన్నమాట రత్నం అనేది. నీ చూసిన ట్రైలర్ ఇక్కడ అవన్నీ చూసిన కాడికైతే చాలా అంటే చాలా బాగుంది మూవీ. ఒకవేళ మీరు ఈ మూవీ మాత్రం మిస్ కావద్దని అయితే అంటాను. ఇంకా పందెం కోడి లాంటి ఫీల్ అయితే ఈ ట్రైలర్లో అయితే కనిపిస్తుంది. సో చూద్దాం, ఇంకా ట్రైలర్ కాడికి వస్తే పందెం కోడి లాంటి ఫీల్ అయితే వచ్చింది. కానీ మళ్ళీ ఎట్లుంటుంది ఏందనే సంగతి అయితే మనం థియేటర్లో చూసినాక తెలుస్తుంది కదా. ప్రస్తుతానికి అయితే మంచిగా ఉంది భయ్. మాస్ కావాలనుకున్న వాళ్ళకైతే ఈ మూవీ బాగా వస్తుంది. అండ్ ఏప్రిల్ 26కి మూవీ అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మంచిగా ఉంది trailer and waiting for movie అనమాట. అవి నెక్స్ట్ ఇయర్ థియేటర్లోకి వస్తుంది మూవీ. కుదిరితే ఇట్లా మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ అండ్ ఆల్సో నా రివ్యూ కూడా తీసుకొస్తాను. దానికోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కంటెంట్ నచ్చింది, రివ్యూ నచ్చింది అనిపిస్తే ఇట్లా లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ అవి కలుసుకుందాం.